హాయ్, హలో, నమస్తే, this is Gana. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మై బ్యాడ్ boy episode 64. Veda చక్కగా పూజ పూర్తి చేసి దేవుడికి నైవేద్యం కూడా సమర్పించి హారతి ఇచ్చాక అందరి కోసం హారతి ఇస్తుంది ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి. వాళ్ళ అమ్మ చెప్పడంతో రుద్ర వేద పాపిట్లో ఇంకా నుదుటిన బొట్టు పెట్టాడు. దానికే పాప స్కైలో ఫ్లయింగ్ అన్నమాట. పూజ అంతా అయ్యాక అత్తయ్య మావయ్య గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంది. చల్లగా ఉండవే నా బంగారు తల్లి అని మీనాక్షి గారు కోడలి నుదుటిన ముద్దు పెట్టి ఓ 10 తులాల బంగారు హారం కోడలి మెడలో వేస్తారు. అది చూసుకొని thank you అత్తయ్య అంటుంది వేద. మనోహర్ గారు కోడలి బర్త్డేకి ఓ కొత్త కార్ గిఫ్ట్గా ఇస్తారు. Thank you మావయ్య, you are the best అంటుంది ఆయన్ని పట్టుని. మీవి ఎక్కడా అన్నట్టు శౌర్యచరణ్ని చూసింది వేద. వేదకి యాక్సిడెంట్ అయినప్పుడు హాస్పిటల్లోనే తన కాళ్ళకు ఉన్న పట్టీలు తీసేస్తారు. కాళ్ళకి బాగా దెబ్బ తగిలింది కదా, అది కల్లారా చూస్తాడు శౌర్య. అప్పటి నుండి ఇప్పటి వరకు వేద కాళ్ళకి పట్టీలు పెట్టుకోలేదు. అది గుర్తొచ్చి వేద కోసం పట్టీలు తీసుకొస్తాడు శౌర్య. నీ కాళ్ళు ఇలా బోసిగా ఉంటే బాగోలేదురా వేదుగా అని వేద కాళ్ళకు పట్టీలు పెట్టి ఇప్పుడు బాగున్నాయి బంగారం అని అంటాడు. Thank you బావా అని శౌర్యని సైడ్ నుండి హగ్ చేసుకొని చరణ్ని చూడడంతో చరణ్ కొత్త మోడల్ ఐఫోన్ తీసుకొచ్చి వేద చేతిలో పెట్టి హ్యాపీనా రాక్షసి అని అడిగాడు. హో చాలా బావా అనగానే ఓకే ఇక గిఫ్ట్ల సంగతి అయిపోయింది కదా, వేద నువ్వు రెడీ అయి వస్తే టెంపుల్కి వెళ్దాం, లేట్ అయిపోతుంది అని మీనాక్షి గారు తొందర చేయడంతో ఒక్క 5 నిమిషాలు అత్తయ్యా అని వేద తన రూమ్లోకి వెళ్ళింది. ఆల్రెడీ అందరూ రెడీగా ఉండడంతో రూమ్లోకి వెళ్ళి తన తలకి ఉన్న టవల్ తీసేసి జుట్టు అల్లుకొని దాంట్లో 2 మూరలు పూలు పెట్టుకొని చక్కగా రెడీ అయ్యి మళ్ళీ కిందికి వచ్చింది. అత్తయ్య నేను రెడీ అనేసి. అప్పటికే పూజా సామాన్ అంతా పని వాళ్ళతో కారులో పెట్టించాక 2 కార్లల్లో గుడికి బయలుదేరారు అందరూ కూడా. రుద్రవేద ఒక కారులో అయితే మిగతా నలుగురు ఇంకొక కారులో అన్నమాట. రుద్ర చేతిని చుట్టుకొని అతడి భుజంపై తలవాల్చి ముందుకి చూస్తూ ఉంటుంది వేద. టెంపుల్కి రీచ్ అవ్వగానే అందరూ కాళ్ళు కడుక్కొని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత గుడి లోపలికి వెళ్ళి ముందుగా వేద పేరున అర్చన చేయిస్తారు. పంతులు గారు ఇచ్చిన హారతి కళ్ళకి అద్దుకొని కుంకుమ నుదుటిన పెట్టుకొని ఆయన ఇచ్చిన పూలు కూడా జడలో పెట్టుకున్నాక ఆ కృష్ణయ్యని కళ్ళ నిండా చూసుకుంటూ నీలాగే ముద్దుగా ఉన్న చిన్ని కన్నయ్య త్వరగా మా జీవితాల్లోకి రావాలని కోరుకుంటున్నాను కృష్ణ అని రుద్రని చూస్తూ ఆ కోరిక కోరుకుంటుంది వేద. మీనాక్షి గారు కూడా నా కొడుకు కోపం త్వరగా పోయి వాళ్ళిద్దరూ త్వరగా కలిసిపోయి మా ఇంటికి ఒక పాపో బాబో రావాలి తండ్రి అని ఎవ్వరి మొక్కులు వాళ్ళు మొక్కేసుకున్నాక కాసేపు గుడి ప్రాంగణంలోనే కూర్చొని ఆ తర్వాత ప్రసాదం తీసుకొని ఇంటికి బయలుదేరుతారు. అప్పటికే ఇంట్లో వేదాకి ఇష్టమైన స్పెషల్ డిషెస్ అన్నీ కూడా రెడీ అవుతూ ఉంటాయి. ఉదయం టిఫిన్ దగ్గర నుండి కూడా. పార్టీ లాంటివి వద్దు అని ముందే చెప్పేస్తుంది వేద, ఎందుకంటే తనకి అలాంటివన్నీ ఇష్టం ఉండదు కాబట్టి. ప్రతి బర్త్డేకి ఉదయాన్నే గుడికి వెళ్ళి రావడం, ఆ తర్వాత అమ్మ నాన్నతో కానీ ఇక్కడ ఉంటే వీళ్ళతో కానీ గడపడం అంతే అంతే ఆమెకి ఇష్టం. ఇక ఇంటికి వెళ్ళాక అందరూ సంతోషంగా టిఫిన్ చేసి మనోహర్ గారు, చరణ్, శౌర్య ఆఫీస్కి వెళ్ళిపోతే రుద్ర మాత్రం ఆ రోజు ఆఫీస్కి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాడు. పైగా ముందు రోజంతా జర్నీ చేసి వచ్చాడు కదా, ఆ అలసటతో ఇక ఇంట్లోనే ఉండిపోయాడు. టిఫిన్ చేయగానే రుద్ర రూమ్కి వెళ్ళి డ్రెస్ మార్చుకోవడంతో వెనకే జ్యూస్ తీసుకువెళ్ళింది వేద రుద్ర కోసం. రుద్ర ఆ జ్యూస్ కాస్త తాగి వేదని అతడి ఒళ్ళో కూర్చోబెట్టుకొని మిగతా సగం ఆమెతో తాగించి ఆమెని అలాగే కూర్చోబెట్టుకొని ఆమె మెడ వంపున మొహం దాచుకొని కాసేపటి వరకు అలానే ఉండిపోతాడు. అతడి సమక్షంలో ఆమెకు ఎవ్వరూ కానీ ఇలాంటి విషయాలు కానీ గుర్తురావు. అసలు వేరే ఏది గుర్తు ఉండదు ఆమెకి. అతడు ఒక్కడు ఆమె దగ్గర ఉంటే చాలు, ఇక ప్రపంచం ఏమైపోయినా పర్లేదు అనుకునే రకం వేద. అసలు ఆమె లోకమే రుద్ర. అతడు లేకపోతే ఆమె బతకలేదు అన్నది పచ్చి నిజం. అలాగే రుద్ర కూడా ఆమెకి ఎంతలా అలవాటు పడిపోయాడు అంటే నిజంగా ఈ అమెరికాలో ఉన్నన్ని రోజులు కూడా ఆమె దగ్గరగా లేక చాలా బాధ అనుభవించాడు. కానీ అవన్నీ మనోడు బయటికి చూపించడు కదా. వేద అయితే తన బాధని ఏడుస్తూ చూపిస్తుంది, కానీ రుద్ర అలా కాదు కదా. అతడికి ఆమె గుర్తొచ్చినప్పుడల్లా వీడియో కాల్ చేసి ఆమెను చూసుకుంటూ గడిపేశాడు ఓవైపు వర్క్ చేస్తూనే. ఇప్పుడు ఒకరి కౌగిలిలో ఒకరు ఉంటే వాళ్లకు అసలు ఏది గుర్తుకు రావడం లేదు. ఆ క్షణం అలా ఆగిపోతే బాగుండేమో అనిపిస్తూ ఉంటుంది. వేద అతడి చేతులపై ఆమె చేతులు వేసి ఆ మూమెంట్ని మనసారా ఫీల్ అవుతూ ఉంటుంది. టిఫిన్ చేశాక ఫుల్గా నిద్ర వస్తూ ఉంటుంది రుద్రకి. జర్నీ వల్ల ఆమెను అలాగే పట్టుకొని నిద్రపోతాడు చాలాసేపటి వరకు.
అతడేమో నిద్రలోకి జారుకుంటే నిద్ర రాని వేద రుద్రని చూస్తూ గడిపేసి చివరికి ఆమె కూడా నిద్రపోతుంది. అలా లంచ్ టైం దాటిన తర్వాత నిద్ర లేచిన ఇద్దరి కోసం మీనాక్షి గారు వాళ్ళ బెడ్రూమ్కి లంచ్ పంపిస్తారు. వేదకి అన్నీ ఇష్టమైనవి వండేసి చక్కగా భోజనం వచ్చాక రుద్ర చేత్తో కడుపు నిండా తింటుంది వేద. రుద్ర తినిపిస్తూ ఉంటే తినేసి అతడు తింటూ ఉంటే అదే రూమ్లో వాకింగ్ చేస్తూ ఉంటుంది వేద. ఇక ఈవినింగ్ చరణ్ శౌర్య కూడా ఆఫీస్ నుండి వచ్చాక మీనాక్షి గారే స్వయంగా అందరి కోసం ఆనియన్ పకోడీ అలాగే టీ తీసుకువచ్చి ఇచ్చారు అందరికీ. ఈ ముగ్గురు కోతులు ఒక సోఫాలో కూర్చొని చక్కగా పకోడీ తింటూ టీ తాగుతూ ఉంటే రుద్ర మాత్రం మీనాక్షి గారి భుజంపై తలవాల్చి వేదనే చూస్తూ ఉన్నాడు, వాళ్ళ అమ్మ అడిగే వాటికి ఆన్సర్స్ ఇస్తూ. మనోహర్ గారు కూడా అమెరికాలో ఆఫీస్ విశేషాల గురించి మాట్లాడుతూ ఉంటే వాళ్ళ అమ్మ భుజంపై పడుకునే ఆయన అడిగిన వాటన్నింటికీ ఆన్సర్స్ ఇస్తూ ఉన్నాడు రుద్ర. మనోహర్ గారు ఫ్రెష్ అవుతాను అని ఆయన రూమ్కి వెళ్ళాక తల్లి కొడుకులు ఏదో మాట్లాడుకుంటూ ఉంటే, ఏంటో తల్లి కొడుకులు ఏంటి బావా అంత సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారు అని శౌర్య చెవిలో గొనుగుతుంది వేద. అదేదో నువ్వే అడగొచ్చు కదరా వేదుగా, మాకెందుకు చెప్తున్నావు చెప్పు అన్నాడు శౌర్య. అడిగే అంత ధైర్యం లేకే కదా నాలో నేను గొనుక్కుంటున్నాను అని వీళ్ళు ముగ్గురు షటిల్ ఆడుకోవడానికి గార్డెన్లోకి వెళ్ళగానే తల్లి కొడుకులు చాలాసేపు మాట్లాడుకుంటున్నారు రుద్ర మీనాక్షి గారు. ఇక నైట్కి వేదాకి ఇష్టమైన పరోటా, చికెన్ కర్రీ, బిర్యానీ చేయించారు మీనాక్షి గారు. తనకి నచ్చిన వంటలు అవ్వడంతో ఫుల్గా కుమ్మేసి వాళ్ళ రూమ్లోకి వెళ్ళింది వేద. రుద్ర కాస్త ఫాస్ట్గానే అతడి డిన్నర్ కంప్లీట్ చేసి రూమ్లోకి వెళ్ళాడు. అయితే వేద వెళ్ళేసరికి మనోడు ఎక్కడికో వెళ్ళడానికి అన్నట్టు టిప్ టాప్గా రెడీ అయి కనిపించడంతో కళ్ళు టపటపా కొడుతూ రుద్రనే చూస్తూ అతడి దగ్గరికి వెళ్తుంది వేద. రుద్ర ఏదో ఫోన్ మాట్లాడుతూ ఉంటే అతడి దగ్గరికి వెళ్ళి అతడి షర్టు తీస్తూ వేలితో తిప్పుతూ అతడి ఛాతీపై ముగ్గులు వేస్తూ ఉంటే రుద్ర ఆమె నడుముని చుట్టుకొని 10 నిమిషాల పాటు అతడి ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు. అతడు ఫోన్ పెట్టేయగానే ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళ్తున్నావు బావా అని అడిగింది వేద. రుద్ర వేదని చూస్తూనే కళ్ళతో బెడ్ వైపు సైగ చేశాడు. అక్కడ ఏముంది అని వేద చూసేసరికి అక్కడ ఒక కవర్ కనిపించడంతో ఏంటి అని రుద్రని వదిలి వెళ్ళి ఆ కవర్ ఓపెన్ చేసి చూస్తుంది. అందులో light baby pink and light green colour light weight sari కనిపిస్తుంది. అక్కడక్కడ చిన్న బూటీస్ వచ్చి.
అది చాలా నచ్చడంతో ఆ కవర్ ఇంకా ఓపెన్ చేసేసరికి అందులో ఆ చీరకు సెట్ అయ్యే డైమండ్ నెక్లెస్ సెట్, అలాగే బ్యాంగిల్స్ ప్రతి ఒక్కటి కూడా కనిపించడంతో నాకేనా అని అడిగింది మెరిసిపోతున్న మొహంతో రుద్రాని చూస్తూ. నీకు ఇచ్చానంటే నీకే అన్నట్టు కదా అని ఓ లుక్ విసిరాడు రుద్ర. కానీ ఇప్పుడు ఎందుకు అనేది అర్థం అవ్వక ఇప్పుడు నేను ఇది కట్టుకోవాలా అని అడిగింది రుద్రని. అవును అని అతడు కళ్ళు మూసి తెరవడంతో ఓకే బావా 5 minutes అని వాష్రూమ్లోకి దూరి ఫ్రెష్ అయ్యి ఆ శారీ కట్టుకొని ఆ శారీకి తగిన విధంగా రెడీ అయి హెయిర్ మొత్తం లీవ్ చేసింది. చిన్న క్లిప్ పెట్టి మిర్రర్ దగ్గర ఫ్లవర్స్ కూడా కనిపించడంతో వాటిని తలలో తురుముకుంటూ రుద్ర వైపు చూసింది. అంతే, ఆమెను అలా చూసి ఓ నిమిషం రుద్ర గుండె ఆగి కొట్టుకుంది. ఎందుకంటే అంత అందంగా కనిపిస్తుంది వేద ఆ చీరలో. తను అసలు మేకప్ కూడా వేసుకోలేదు, నార్మల్గా రెడీ అయ్యింది. కాకపోతే ఆ చీరలో అప్సరసలా కనిపిస్తుంది వేద. ఆమెకి పూలు పెట్టుకోరాక అవస్థపడుతూ ఉంటే రుద్ర ఆమె దగ్గరికి నడిచి పూలు ఆమె తలలో సెట్ చేసి మిర్రర్లో చూస్తూ ఆమెను వెనుక నుండే హత్తుకున్నాడు. అతడి చూపుకే వేద కళ్ళు నేలకి వాలిపోగా కాసేపు ఆమెను అలాగే బంధించి ఆమె శరీరం నుండే వచ్చే పరిమళాన్ని ఆస్వాదించి ఆమె ముందు చేయి చాచాడు రుద్ర. అతడి చేతిలో వేద చేయి కలపగానే రుద్ర అతడి ఫోన్, కార్ కీస్ అందుకొని వేదని కిందికి తీసుకువెళ్ళాడు. అప్పటికే అందరూ ఎవ్వరి రూమ్లో వాళ్ళు హాయిగా బజ్జుకోవడానికి రెడీ అవుతున్నారు. ఎక్కడికి బావా, అత్తయ్యకి చెప్తాను అన్నా కూడా రుద్ర వినకుండా కార్ దగ్గరికి తీసుకువెళ్ళడంతో వేద కార్లో కూర్చోగానే రుద్ర కార్ స్టార్ట్ చేశాడు. ఎక్కడికి బావా అంది వేద రుద్ర కార్ స్టార్ట్ చేయగానే. అంతే, ఆమె ప్రశ్నకి ఓ చేయితో కార్ హ్యాండిల్ చేస్తూనే ఆమె తల వెనుక చేయి వేసి ఆమెను అతడి దగ్గరికి లాక్కొని ఆమె పెదాలు అందుకొని డీప్గా ఒక కిస్ కూడా పెట్టేసి వదిలాడు రుద్ర. అంతే, ఇక రుద్రని ఓరగా చూసి మంట పుడుతున్న పెదవిని తడుముకుని అతడి భుజం తలవాల్చి అతడి చేతిని గట్టిగా పట్టుకుంది. ఆమె తలలో ఉన్న మల్లెల వాసన రుద్రని మత్తెక్కిస్తూ ఉంటే డ్రైవింగ్పై కాన్సన్ట్రేషన్ చేస్తూ అతని డెస్టినేషన్కి రీచ్ అయ్యాడు రుద్ర. అంతా చీకటిగా ఉండడంతో వేద కార్ దిగి ఆ ఇంటిని చూసి, బావా ఇది మన ఫామ్ హౌస్ కదా, ఆ రోజు నన్ను తీసుకొచ్చావు అని అడిగింది. మనోడు ఒకసారి కళ్ళు మూసి తెరిచి వేద భుజం చుట్టూ చేయి వేసి వాచ్మెన్ గేట్ ఓపెన్ చేయడంతో వేదని తీసుకొని ఇంట్లోకి నడిచాడు.
ఇప్పుడు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడు అన్న ప్రశ్నలు వేద మనసులో మెదలుతూ ఉంటే వేదని ఆల్రెడీ ఆ ఇంట్లోకి అలాగే స్టెప్స్ ఎక్కి వాళ్ళ బెడ్రూమ్ ముందుకి కూడా తీసుకువెళ్ళాడు రుద్ర. వేదని ముందు నిలబెట్టి రుద్ర వేద వెనక నిలబడి ఆమె చేతులతోనే బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేయించాడు. అంతే, ఆ గదిని చూసి ఆశ్చర్యపోయింది వేద. ఆమె కళ్ళు నోరు ఒకేసారి తెరుచుకున్నాయి ఆ గదిని చూసి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana stories world. Thank you. అలాగే స్టోరీ నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు.